అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగోవాలని కోరుకున్నానండి. ఈరోజు మార్నింగ్ టిఫిను దోశలు పల్లి చట్నీ చేస్తున్నానండి. అది ఎలా తయారు చేస్తున్నాను చూడండి. గలాసు మినపగుళ్ళు తీసుకున్నానండి. గలాసు మినపగుళ్ళకి 2 గలాసులు బియ్యం అండి. ఇలా కోసుకోవాలండి. అందులోనే కొద్దిగా పచ్చెనగపప్పు వేయాలండి. సార్లు కడిగేసండి. మూడోసారి నీళ్ళు ఉండద్దామండి, నైట్ నానాలండి. శుభ్రంగా పిసికి కడుక్కోవాలండి. ఇలా నీళ్ళు నానేసుకుని నైట్ ఉంచుకుందామండి. నేను రుబ్బేసుకున్నానండి. దాంట్లో తగినంత సాల్ట్ వేద్దాం. సాల్ట్ వేసి ఇలా కలిపేసుకుందాం దోశలకి. ఇలా ఉండాలండి దోశ పిండి. ఇలా పలసుకుంటేనే దోశ బాగా వద్దే. రేగి ఎక్కిందండి. దోశలు వేసుకుందాం. కొద్దిగా జీలకర్ర వేద్దామండి. ఉల్లిపాయలు వేద్దాం. ఇది ఉల్లి దోశ అంటారండి. కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా ఆయిల్ వేద్దామండి. ఇప్పుడు కాలిపోయి తీసుకుందామండి. ఇలా గుడ్డు కూడా వేసుకోవచ్చండి. నేను గుడ్డు వేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేద్దామండి. నాటుగుడ్డు వేసుకుంటున్నానండి. నేను దోశల్లోకి ఏడుశనగ గుళ్ళు పచ్చడి చేస్తున్నానండి. ఈ ఏడుశనగ గుళ్ళు, ఈ పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు, ఎల్లుల్లిపాయలు, అలాగే జీలకర్ర అండి. ఇయ్యేనండి. కొద్దిగా ఆయిల్ వేద్దామండి.
ఆయిల్ హీట్ ఎక్కిందండి. ముందుగా ఎల్లిపాయ రేకలేస్తున్నాను. జీలకర్ర వేద్దామండి. అలాగే పచ్చిమిర్చి వేద్దాం. పల్లీలు వేద్దామండి. వేసి ఇలాగ బాగా కలుపుకుంటూ వేసుకోవాలండి ఎర్రగానే. వేగకపోతే పచ్చికొప్పు వస్తాయండి. పచ్చిమిరపకాయలు వేసుకుంటే బాగుంటుందండి పచ్చడి. వేగిపోయినాయండి, పచ్చడి చేసుకుందాం. ఇందులో కొద్దిగా చింతపండు వేసుకోవాలండి. తగినంత ఉప్పు వేసుకోవాలండి. నేను ఎగ్ దోశ వేసుకున్నానండి. ఉల్లిపాయ వేసి మళ్ళీ పైన ఎగ్ వేసానండి. చాలా టేస్ట్గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టు ఉంటే లైక్ కొట్టండి, ఇలా సపోర్ట్ చేయండి. గంట సింబల్ మాత్రం మర్చిపోకండి.